వాహ్, ఏం కొట్టుడు అంటే ఏం కొట్టుడు. హార్దిక్ పాండ్యా గురించి ఏం మాట్లాడినా ఏం చెప్పినా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి రేపే మరి టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు నాడు జరిగే స్క్వాడ్ను ప్రకటించబడింది. అయితే తనకు జట్టులో ఉంటుందనుకున్నాడా, లేకుంటే లేదనుకున్నాడా, లేకుంటే అసలు వైస్ కెప్టెన్ తీసేసి మరి ఏమంత మూల్యం చెల్లించుకున్నాడో చెప్పలేం. కానీ మొత్తానికైతే తను క్రీజులోకి వచ్చిన కేవలం పదహారు బంతుల్లోనే యువరాజ్ సింగ్ తర్వాత టీ ట్వంటీలో మరి ఫిఫ్టీ రన్స్ కొట్టినటువంటి ఆటగాడుగా ఇండియా తరపున రికార్డు సృష్టించాడు మన హార్దిక్ పాండ్యా. ఏదేమైనా కూడా ఈ రోజు ఇన్నింగ్స్ తన కెరీర్లో the best అని చెప్పుకోవచ్చు. వచ్చిన కాంచి చివరి వరకు బంతిని చూసి కొట్టడం అన్నట్టుగా ఆడని చెప్పుకోవచ్చు. అదే టెంపర్మెంట్తో అదరగొట్టినటువంటి హార్దిక్ పాండ్యా చెలరేగడంతో టీమిండియా రెండు వందల ముప్పై పైన స్కోర్ చేసింది. డెత్లో అద్భుతంగా బౌలింగ్ చేసినప్పటికీ సౌత్ ఆఫ్రికా మరి బౌలర్స్ ఎక్కడ కూడా కనీసం ఆ బౌలింగ్ను మరి అటాకింగ్ను టీమిండియాకు అడ్డుపడని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈరోజు తిలక్ వర్మ అదేవిధంగా హార్దిక్ పాండ్యా అద్భుతంగా ఆడి టీమిండియాలో మరి మంచి భాగస్వామ్యం నిర్మించుకోవడం ముందు అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మరి ప్రపంచ కప్ ముందుకున్న నేపథ్యంలో కేవలం ఒక సూర్యకుమార్ యాదవ్ ఫామ్ ఒకటే ఇబ్బంది పెడుతున్నప్పటికీ ఇటు మరి ఈరోజు మ్యాచ్లో మరి శుభ్మన్ గిల్ తీసేసి మరి సంజు శాంసన్ తీసుకురావడంతో ఓపెనింగ్ భాగస్వామ్యం మరి యాభై రన్స్ కొట్టడం జరిగింది. ఏదేమైనా కూడా ఈరోజు మ్యాచ్ చెప్పుకుంటూ పోతే ఇటు తిలక్ వర్మ అదేవిధంగా సంజు శాంసన్ అదేవిధంగా హార్దిక్ పాండ్యా అని చెప్పి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.